గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే ఎగ్ రైస్ చేస్తున్నాం. పొద్దున రైస్ అయితే ఇంత చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఎగ్ రైస్ చేస్తున్నాం చూడండి.
ఇదైతే మార్నింగ్ రైస్ చల్లగా ఉందని ఈవినింగ్ అయితే వేడివేడిగా ఎగ్ రైస్ చేసుకుందామని ఐదు గుడ్లు అయితే తీసుకున్నాను దానికి సంబంధించి అంత అన్నానికి. అలాగే రెండు రెవ్వల కరివేపాకు అయితే తీసుకున్నాను, ఒక ఐదు పచ్చిమిర్చి, అలాగే ఇంగువ పౌడర్, ఎగ్ రైస్లో వేసుకునే టేస్టింగ్ సాల్ట్ పొడుగ్గా ఉంటుంది కదా అది, అలాగే టమాటో కిచప్ అయితే తీసుకున్నాను. ఈ మాత్రం అయితే దాకా వేడెక్కనివ్వాలి. కొంచెం అయితే వేడెక్కేసింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే దాంట్లో పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి చిటపటలాడుతుంది ఫ్రెండ్స్. అలా అన్ని పచ్చిమిర్చిలు వేసుకున్నాక కరివేపాకును కూడా వేసుకుందాం. కొంచెం లైట్ లేవ లేకపోవడం వల్ల ఇలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కరివేపాకు కూడా అయింది. ఇలా రెండింటిని వేసుకోవాలి. కొంచెం కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. మేమైతే స్కిప్ చేసాము, మీ ఇష్టం. ఇప్పుడు ఎగ్స్ని ఒక్కొక్కటిగా కొట్టుకుంటూ వేసుకోవాలి. ఇలా మధ్యలో కొట్టుకోవడం ద్వారా ఎగ్లు ఈజీగా వస్తాయి. కొంతమందికి ఎగ్ కొడితే పొట్టు కూడా పడుతుంది ఫ్రెండ్స్. అట్లా పడకుండా ఉండాలంటే ఇలా అయితే కొట్టుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి రెండు గుడ్లు అయితే కొట్టాను. ఇప్పుడు మూడో గుడ్డు కొడుతున్నాను ఫ్రెండ్స్. ఇలా ఐదు గుడ్లను మాత్రం కొట్టుకుంటూ వేసుకోవాలి అందులో. బయట చేస్తే మాత్రం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తే ఆ ఎగ్ పొట్టు అయితే పడి కష్టమంటుంది ఫ్రెండ్స్. అలా రావద్దంటే ఇంట్లోనే చేసుకోవాలి ఫ్రెండ్స్. హెల్తీ ఫుడ్ ఉంటుంది ఇంట్లో అయితే. బయట వాళ్ళు ఎలా చేస్తారో ఎప్పటిదో మనకు కూడా తెలియదు. ఇలా అయితే ఐదు గుడ్లు అయితే కొట్టేసుకున్నాం ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇలా అన్నిటినైతే మీరు ఎన్ని గుడ్లు కావాలనుకుంటున్నారో అన్ని గుడ్లు, ఎక్కువ రైస్ ఇంకా ఎక్కువ గుడ్లు కూడా కొట్టుకోవచ్చు, ఒక ఏడు ఎనిమిది దాకా. ఎగ్ ఫేవరెట్ అయితే చాలా ఎగ్స్ కూడా కొట్టుకో కొట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా అన్నిటిని అయితే ఒకసారి అటు ఇటు కలుపుకోవాలి. నూనెలో బాగా మసులుతుంది కదా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. అటు ఇటు అయితే అనుకోవాలి. ఇలా కలుపుకోవడం ద్వారానే ఎగ్స్ అనేటివి చిన్న చిన్న పీసెస్గా అయితే అవుతాయి అన్నమాట. అందుకోసం అయితే మొత్తం అటు ఇటు కలుపుకోవాలి. మీకు చిన్న చిన్న కావాలంటే బాగా కలపాలి ఫ్రెండ్స్. కొంచెం పెద్ద పెద్దగా నార్మల్ సైజులో అయితే కొంచెం సేపు కలుపుకుంటే చాలు. ఈ ఆయిల్లోనే చేయాలి ఏదైనా, అలా అయితేనే ఎగ్స్ చిన్న చిన్న పీసెస్గా అవుతాయి. దాని తర్వాత చేస్తే మాత్రం అట్టులాగా అయిపోతుంది ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఇప్పుడే అనుకోవాలి. ఎగ్గులను అయితే ఉడకపెట్టుకుంటూ అటు ఇటు కలుపుకుంటూ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎగ్ అయితే మెల్లమెల్లగా ఉడికిపోతుంది. అలాగే మేమైతే పీసెస్ చేయడానికైతే ప్రయత్నిస్తూనే ఉన్నాం, చేస్తున్నాం కూడా. ఈజీయే ఫ్రెండ్స్ ఎగ్ ఫ్రైడ్ రైస్ పెద్ద పెద్ద సాస్లు, ఎక్కువ సాస్లు, ఇంకేమేమో పౌడర్స్, మసాలా వేయాల్సిన అవసరం లేదు. ఇలా మన ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకోవచ్చు. మీరు tomato ketchup, tasting salt skip కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కావాలంటే వేసుకోవచ్చు. చేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. అందుకోసమే వేస్తున్నాము. ఇలా అయితే అటు ఇటు అన్నాం ఫ్రెండ్స్.
వాటిని కొద్దిసేపు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. మనం ఉడుకుతున్నాయి మెల్లమెల్లగా. ఎన్ని గుడ్లు కొట్టామో చూపిస్తున్నాము. అలాగే కొంచెం అయితే ఇంగువ పోసుకుందాము. ఇంగువ మీ ఇష్టం, స్కిప్ చేసుకోవచ్చు, బట్ పోస్తున్నాం మేమైతే కొంచెం ఇంగువ వేసుకుంటాం అన్నమాట. కొంచెం ఇంగువ వేసి మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే వేసుకోక్కర్లేదు. వేసి ఒకసారి అయితే మొత్తం కలుపుకుందాం. ఇలా అయితే మొత్తం కలుపుకుందాము. ఇప్పుడు ఈ టైమే మనం ఎగ్స్ని అయితే చిన్న చిన్న పీసెస్గా చేసుకోవడానికి అసలైన టైం అనమాట. అగో చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, అటు ఇటు అయితే దాన్ని స్మాష్ చేసుకుంటూ ఇలా కట్ చేసే టైప్లో చేయాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం, కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇప్పుడైతే అన్నం అయితే గడ్డలు గడ్డలు ఉంది కదా, మార్నింగ్ రైస్ కాబట్టి అందుకోసం అయితే అన్నాన్ని చిన్న చిన్న పీసెస్గా విడదీసి ఇప్పుడే పెట్టుకున్న వేడి రైస్ అయితే పుల్లలు పుల్లగా ఉంటుంది కాబట్టి పుల్లలు పుల్లలుగా, అది మార్నింగ్ రైస్ కాబట్టి కొంచెం గడ్డలు ఉందని దాన్ని అయితే ఇలా స్మాష్ చేయడం వల్ల పుల్లలు పుల్లలుగా వస్తుంది. గడ్డలు వేస్తే మాత్రం బాగుండదు అనమాట. ఇలా పుల్లలు పుల్లలుగా అయితేనే ఎగ్ రైస్కి చాలా బాగుంటుంది. ఇంకా వేడన్నం అయితే బాగుంటుంది కాబట్టి మేమైతే మార్నింగ్ అన్నాన్ని ఈవినింగ్ వేడివేడిగా తినాలనిపించిందని ఇలా అయితే ట్రై చేసాము. మీరు కూడా చేసుకోవచ్చు. నైట్ రైస్ అయినా మార్నింగ్ టిఫిన్గా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా, లేకుంటే లంచ్గా పిల్లలకి అయినా పెట్టవచ్చు వేడివేడి అన్నం వండి. ఇలా అయితే మనం మొత్తం గడ్డలను అయితే చీల్చుకొని పుల్లలు పుల్లలుగా అయితే చేసుకుందాము. అంటే జల్లలు జల్లలు ఫ్రెండ్స్, పుల్లలు పుల్లలు అంటే మీకేమో అర్థం అర్థమవుతుందో లేదో, జల్లలు జల్లలుగా అన్నాన్ని అయితే అనుకోవాలి. ఇలా ఇలా మొత్తం గడ్డలను అయితే ఇలా స్మాష్ చేసుకుంటూ పుల్లలు పుల్లలుగా జల్లలు జల్లలుగా చేయాలి. అలా మొత్తాన్ని అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. నైట్ అన్నం వేస్ట్ చేయకుండా ఇలా అయితే చేసుకొని తినొచ్చు, వేడి వేడిగా బాగుంటుంది. చల్లన్నం అని అనిపించదు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది అనమాట. అందుకోసం మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఓకేనా. ఇప్పుడైతే ఎగ్స్లో కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేయడం వల్ల కలరు కొంచెం చూడ్డానికి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకోసం అయితే పసుపు వేస్తున్నాను. పసుపు వేసి ఒకసారి మొత్తం గుడ్లకు పట్టించి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఇలా మొత్తాన్ని అయితే బాగా కలుపుకోవాలి. గుడ్లకి పసుపు అనేది పట్టాలన్నమాట.
గుడ్లు అయితే మెల్లమెల్లగా ఫ్రై అవుతున్నాయి. పచ్చివాసన పోయే వరకు అయితే చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మీకు తగినంత ఉప్పు వేసుకోవాలి. అదే టేస్టింగ్ సాల్ట్ సాల్ట్ అంటాం కదా, అదైతే వేస్తున్నాము ఒక స్పూన్ అయితే. ఎక్కువ అన్నం ఉంది అయితే అని ఒక స్పూన్ వేస్తున్నాము. కావాలంటే మీరు హాఫ్ స్పూన్ కొంచెం లైట్గా అయినా వేసుకోవచ్చు, స్కిప్ కూడా చేసుకోవచ్చు. అలాగే వన్ స్పూన్ టమాటో కిచప్ కూడా వేస్తున్నాము. టమాటో సాస్ ఫ్రెండ్స్, కొంచెం పుల్లగా అలాగే బాగుంటుంది అనమాట. ఇందులో టమాటాలు వేస్తే బాగుంటుంది కదా, అందుకు సాసెస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ టమాటా సాస్ ఉంటే చాలు, చిల్లీ సాస్ సోయా సాస్ అవసరమే లేదు. ఈ టమాటా సాస్ తోటి చాలా బాగుంటుంది అనమాట ఎగ్ రైస్. మీరు కూడా ఒక స్పూన్ వేసుకోండి. అలాగే సరిపడిన ఉప్పు, మీరు తినే అంత ఉప్పు అయితే వేసుకోవచ్చు సరిపడినంత. నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ అయితే వేసాను, చిన్న స్పూన్స్ అనమాట. ఇక ఫ్రై ఫ్రై అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నాన్ని చిన్న చిన్నగా జల్లలు జల్లలుగా అనుకుంటూ వేసుకోవాలి. ఇందులో కూడా ఆల్రెడీ అన్నాము, ఇంకేమైనా చిన్న చిన్న గడ్డలు ఉంటే కూడా అనుకుంటూ ఇలా ఎగ్ మీద వేసేసేయాలి. ఇంత కలర్ వస్తే చాలు ఫ్రెండ్స్, ఎగ్స్ అయితే ఇంకా మాడిపోతాయి. ఈ కలర్ వస్తే పచ్చి వాసన పోతుంది. అలాగే ఎగ్ ఎగ్ రైస్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఎగ్ రైస్ అంటే నాకు కొంచెం ఇంకొంచెం వేయవా అని అడుగుతారు. అలా అయితే ఉంటుందన్నమాట, పచ్చి వాసన కూడా పోతుంది. అందుకోసం అయితే ఈ కలర్ వచ్చే వరకు చేసుకొని ఇలా అన్నాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఎగ్స్ని కలుపుకోవడం వల్ల రైస్కి ఆ ఫ్లేవర్ మొత్తం పడుతుంది. మళ్ళా మరి కొంచెం అన్నాన్ని కూడా మొత్తం వేసేసుకుందాం. సగం అన్నం వేసి ఫస్ట్ కలిపాను ఫ్రెండ్స్. అలాగే ఇంకొంచెం సగం అన్నం కూడా వేసి నెక్స్ట్ సారి కలుపుతున్నాను అనమాట. ఇలా మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నారో అంత ఎగ్స్ అలాగే నూనెని కారం ఉప్పు ఇలా అన్నిటిని వేసుకోవాలన్నమాట. ఇక్కడ పచ్చిమిర్చి వేయడం వల్ల మేము కారం వేయట్లేము, పచ్చిమిర్చి లేకపోతే కొంచెం కారం వేసుకోండి. ఇలా మొత్తాన్ని అయితే ఎగ్గుకున్న మసాలా అదంతా పట్టేలాగా రైస్కి బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కిందికి మీదికి అనడం వల్ల కలర్ చేంజ్ అవుతుంది, అలాగే ఎగ్స్ ఫ్లేవర్ కూడా రైస్కు పడుతుంది. ఇలా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ కలిపేస్తున్నాం, కొంచెం ఉందన్నమాట, ఇంకొంచెం. ఇలా అయితే బాగా కలుపుకో. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసేస్తే రెడీ అయిపోయినట్లే. ఆనియన్స్ అలాగే నిమ్మకాయతో నిమ్మకాయ పిండి ఒకసారి మొత్తం కలుపుకొని ఆనియన్స్ తోటి తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంతే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఆల్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్తారనుకుంటున్నాను.
నిమ్మకాయ అయితే ఎగ్ రైస్లో పిండుకుంటున్నాం. కలిపేసిన ఇది ఆనియన్ ఇప్పుడు అంతా కలిపేసుకొని ఇప్పుడైతే తింటున్నాం.
ఇదిగోండి చూడండి, బా ఇంకా తినాలనిపిస్తుంది. ఎగ్ ఆనియన్
ఇంకా వెళ్ళేటట్లేదు పరిస్థితి
చాలా బాగుంది.
అస్సలు.
చూసారా ఫ్రెండ్స్, నచ్చిన వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా? బాయ్.